నమస్తే అండి, ఏం పేరు మీ పేరు?
నమస్తే అండి. షరీఫ్ అండి.
షరీఫ్. ఏ ఊరు మీది?
రెడ్డిగూడెం.
రెడ్డిగూడెం, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా.
రెడ్డిగూడెం, గుంటూరు జిల్లా, పల్నాడు జిల్లా.
ఏ విత్తనం వేశారు మీరు?
మేము హాల్కోన్.
హల్క్ వన్, KRIJA SEEDS వాళ్ళది హల్క్ వన్.
హాల్కోన్.
ఎంత ఎంత పొలం ఇది?
ఇది ఎకరం బిట్టు.
ఎకరం బిట్టు. ఎన్ని ప్యాకెట్లు తెచ్చారు?
మేము పది ప్యాకెట్లు తెచ్చాం.
ఎక్కడ తెచ్చారు?
మేము గణపారంలో నాగిరెడ్డిగా.
గణపారం కీర్తి సీడ్స్ నాగిరెడ్డి గారి దగ్గర తెచ్చారు.
నాగిరెడ్డి తెచ్చాం.
ఎట్లా ఉంది?
కాపు బాగుందండి. తోట బాగా క్వాలిటీ, నలుపు బాగా.
కాపు కాపు ఎంత ఉంటుంది ఇప్పుడు?
కాపు కాపు మా ఉద్దేశం ఓ ఇరవై.
ఎంత దిగి ఉంటుంది మీ ఉద్దేశం? చూడు, కాపు షైన్ కానీ మచ్చ ఏడన్నా ఉందా కాయకి?
మచ్చ ఏం లేదు,
మచ్చ ఏం లేదు.
మచ్చ ఏం లేదు.
ఎన్ని క్వింటాలు అవ్వచ్చు ఇప్పుడు?
ఇప్పుడు కాపు ప్రజెంట్ ఇరవై ఐదు ఇరవై కాసుకొని అది
ఇప్పుడు ఎన్ని ఎన్ని ఫీట్లు ఉండొచ్చు? ఒక మూడున్నర నాలుగు ఉందా?
మూడున్నర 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 నాలుగు.
అడుగులు మూడున్నర నాలుగు అడుగులు. ఇది మంచి విత్తనం అనుకుంటున్నారు.
మంచి ఇత్తనం వేసుకోకట్టే ఇత్తనమే అది.
వైరస్ లేదు.
వైరస్ లేదు. ఇత్తనం వేసుకునే ఇత్తనం బాగుంది.
KRIJA SEEDS వాళ్ళది హల్క్ వన్.
హాల్కోన్
ఇవాళ డేట్ వచ్చేసి ఇరవై ఏడో తారీఖు పదకొండో నెల ఇరవై ఎనిమిది కదా సార్?
ఇరవై ఇరవై ఎనిమిది
ఇవాళ ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది పదకొండో నెల రెండు వేల ఇరవై నాలుగు.
రెండు వేల.
వేసుకునేటప్పుడు ఏమన్నా ఇబ్బంది అంటే మనం పలానా వెరైటీకి దగ్గరగా ఉంటుందని చెప్పి ఇచ్చాం కదా, అట్లాగే ఉందా లేకపోతే దానికన్నా బాగుందా?
దానికన్నా బాగుంది, దానికన్నా బాగుంది.
దానికన్నా బాగుంది. ఇది తేజాకి దగ్గరగానే పోతుంది.
తేజ దగ్గర పోద్ది.
వైరస్ ఎక్కడా లేదు, చైన్ మొత్తం తిరిగిన ఎవరిని చూపించినా వైరస్ అంటలేదు.
వైరస్ ఆడలేదు, చేను మొత్తం తిరిగినా కూడా వై లేదు లేదు వైరస్ లేదు. చేను
అయితే తుఫాన్ ఉందని బెట్టకు పెట్టావు, లేకపోతే ఇప్పుడు నీళ్ళు పెట్టి ఇంకా కాపు దిగేది.
బెట్టకు పెట్టా. ఈ టానికి నీళ్లు పెట్టి ఇంకా కాపు ఇంకా ఈ హైట్ పెరిగేది అది.
ఓకే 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 అండి, ఓకే thank you. ఓకేనా?
చాలా నుంచి రావటమే, చాలా నుంచి రావటమే. రానిచ్చేది ఎందుకు? వచ్చేలేదు కదా.
ఏ సార్.
దీన్ని.